Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా సంచలనమే. తాను ఏ అడుగు వేసినా అది రాష్ట్రం మొత్తం కదిలిపోతుంది అనేది చాలా సందర్భాల్లో జరిగిందే, చూసిందే, చరిత్ర కూడా అదే కనబడుతుంది. తాజాగా అధికార పార్టీకి సంబంధించి కూటమి అధికారంలో ఉంది. ప్రతిపక్ష హోదా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇవ్వడం లేదు. వాస్తవానికి అధికారం అన్నది తెలుగుదేశం పార్టీ చేతిలోనో, జనసేన చేతిలోనో, బీజేపీ చేతిలోనో లేదు. వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్న కూటమి అనే ఓ కూటమి అంటే ముగ్గురు భాగస్వామిగా ఉన్న పార్టీ కూటమి. అందులో టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ ముగ్గురు అక్కడే ఉన్నారు. ఇక ప్రతిపక్షం అనేది ఎక్కడా లేనే లేదు. కాబట్టి అసెంబ్లీకి మేము రావాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ జగన్ అడగడం, మేము ఇవ్వమని వాళ్ళు అనడం, తద్వారా అసెంబ్లీకి మేము వెళ్ళము అని ysrcpparty నేతలు గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు అసలు అసెంబ్లీలో అడుగు కూడా పెట్టే పరిస్థితిలో కనిపించడం లేదు. అయితే ఇక్కడ వాళ్ళని డిస్మిస్ చేసేస్తామంటూ స్పీకర్ కూటమికి సంబంధించిన ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దాని దగ్గర చర్యలు కూడా పోయే ఆస్కారం కనబడుతుంది. డిస్మిస్ చేస్తాం, డిస్క్వాలిఫై చేస్తామంటున్నారు వీళ్ళని. నువ్వు ఏదైనా చేసుకో అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు పేల్చిన బాంబుతో రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం అవుతుంది. ఏందయ్యా అంటే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే స్ట్రాటజిక్గా మూవ్ అవుతున్నారు. పోతే 11 సీట్లు పోతే పోనివ్వండి, వాళ్ళు ఎమ్మెల్యే పదవికి మనకు ప్రతిపక్ష హోదా ఇచ్చి మనకు మంచి సమయం ఇస్తే ప్రజల గొంతు వినిపిస్తాం. కానీ ప్రజల గొంతు తొక్కేస్తున్న కార్యక్రమంలో ఈ ఎమ్మెల్యేలుగా మనం ఉంటే ఎంత, పోతే ఎంత, 11 మంది రాజీనామా చేసేసి ఎన్నికల్లో పాల్గొందాం, ఎన్నికలకు వెళ్దామంటూ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ysrcpparty క్యాడర్తో జరిగిన మీటింగ్లో ఆయన చెప్పిన మాటలు. ఎలాగో 164, 11 ఇవన్నీ చూస్తుంటే 11 సీట్లే ఉన్నాయి. అందులో ఇచ్చారనుకోండి, ఒకవేళ ఎన్నికలకు వెళ్తే 11 ఓడిపోయిన 10 అంటే రాజీనామా చేసి ఈ 11 రాజీనామా చేసి 11 ఎమ్మెల్యే స్థానాలకు రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తే గెలిస్తే 11 గెలుస్తారేమో. కానీ ఒక్కసారి అలా నిజంగా గెలిచి ఉంటే చూసారా ప్రజలు ఏ స్థాయిలో తిరగబడుతున్నారో కూటమి సర్కార్కి అనేది ఒక ప్రచారం జరుగుతుంది. లేదు కూటమి వన్ హ్యాండెడ్గా మొత్తం కూడా వాళ్ళ సైడే లాక్కొని పూర్తి స్థాయిలో వాళ్ళకు మద్దతుగా ఉండి ఎన్నికలు అనేది దారుణంగా కనుక జరిపి మోసం చేస్తే ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, ప్రజలు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఏదైనా పర్వాలేదు అనేటట్టుగా జగన్ అంటున్నారట. బహుశా ఇది గనక అమలు చేస్తే ఇది దేశంలోనే ఒక సంచలనం అని చెప్పొచ్చు. దేశంలో సంచలనం కాదు, ఏకంగా మొత్తం దేశవ్యాప్త రాజకీయం మొత్తం కూడా మళ్ళీ ఏపీ వైపు చూసే పరిస్థితి ఉంది ఒక్క దెబ్బతో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన చేస్తున్న దానికి గల కారణాలు ఏంటంటే అంటే ప్రతిపక్ష చర్యలకు అంటే ఒక అధికారం సాధిస్తే అధికార పార్టీ అధికారంలో ఉంటే ఎంత దారుణంగా ఇబ్బంది పెడుతుంది, ఎంత దారుణంగా మోసం చేస్తుంది ప్రజలను, ఎంత దారుణంగా ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ప్రజల గొంతును తొక్కేస్తుంది అనేది ఢిల్లీ స్థాయిలో కాదు, దేశం స్థాయిలో దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు చూసేలా జగన్ తన వ్యూహం రచిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ సక్సెస్ అవుతాడా ఈ స్ట్రాటజీలో, ఈ స్ట్రాటజీ అమలు చేస్తారా అన్నది తెలియదు. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో డిస్కషన్కు పెద్ద ఆస్కారం ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది వైసీపీ పార్టీ.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలుపిస్తే చాలు ఈరోజు దేశం మొత్తం అనేక రాష్ట్రాల్లో అనేక రాజకీయ పార్టీలు కదిలొచ్చే కార్యక్రమం కూడా ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ వ్యాఖ్యలతో ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు కూటమి నేతలు. కూటమి నేతలు ఇప్పుడు డిఫెన్స్లో పడుతున్నారా లేదంటే ధైర్యంగా వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తారా అనేది ఒక సవాల్ ఇప్పుడు కనబడుతుంది. ఎందుకంటే జగన్ ఏమో మీరు ఏమైనా చేసుకోండి తగ్గేదే లేదంటున్నాడు. మీరు తీసేస్తే తీసేయండి అబ్బా, 11 సీట్లు పోతే పోని వెంటనే రాజీనామా చేస్తాం, తిరిగి ఎన్నికల్లో పాల్గొంటాం, ఎన్నికలకు వెళ్తాం, ఏకంగా అక్కడే తేల్చుకుంటాం, ప్రజలు ఇచ్చే తీర్పు కన్నా మాకు అంతిమంగా ముఖ్యమైనది ఏమీ లేదు, మీరు ఎలాగో మాట్లాడినివ్వరు, ఇది ఈ ట్యాగ్లైన్ ఎమ్మెల్యే అనే ట్యాగ్లైన్ పెట్టుకొని తిరగడం కన్నా ఈ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత, ఈ పదవులు ప్రజలకు మంచి చేయనప్పుడు, ప్రజలకు మంచి కోసం నిలబడలేనప్పుడు, ప్రజల గొంతును ఇంత దారుణంగా మీరు తొక్కుతున్నప్పుడు, ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఇచ్చిన సంరక్షణను మీరు కాపాడలేనంత స్థాయిలో ప్రభుత్వం నిలబడ్డప్పుడు ఈ పదవులు మాకు ముఖ్యమే కాదు, తద్వారా ఎమ్మెల్యేల పదవులకు రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల్లో తేల్చుకుంటాం అనేటట్టుగా జగన్ తన అభిప్రాయాన్ని ఇటీవల వైసీపీ నాయకులతో పంచుకోవడం ఒక సంచలనం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న ఈ స్ట్రాటజీకి కేంద్రం కూడా తెర వెనకాల ఎలాంటి అడుగులు వేస్తుంది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు కంట్రోల్ వాళ్ళు కంట్రోల్ అంటారు, కానీ సర్వసాధారణంగా ఆయన నిర్ణయాలు ఆయన వ్యూహాలు చూస్తే జగన్ను ఎవ్వరు కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు. తన వ్యక్తిగత నిర్ణయం పార్టీ పరంగా, తన రాజకీయ భవిష్యత్తు పరంగా, ప్రజలకు మేలు పరంగా, అన్నిటి పరంగా తన నిర్ణయం ఉంటుంది తప్ప ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక దారుణమైన నిర్ణయం చేసుకోలేదు. మరీ తను బయటపడేదానికి కూడా ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ తాను ఇబ్బందుల్లో గురయ్యే నిర్ణయాలే తీసుకుంటాడు తప్ప అల్టిమేట్గా అది ప్రజలకు మేలు అవుతుందా లేదా అన్నదే మేల్ పాయింట్ తప్ప తనకు లబ్ధి జరుగుతుందా, నాయకత్వంలో గొప్ప స్థాయికి వెళ్తాడా లేదా అన్నది కాదు. ప్రజలకు మంచి చేస్తూ ఆ మంచి చేసింది ప్రజలు గుర్తించి ప్రజలు గొప్పగా ఆశీర్వదించడమే కావాలంటాడు తప్ప ఇంకోటి కోరుకోడు. తాజాగా అసెంబ్లీ సాక్షిగా జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాము. మరీ దారుణంగా పేదవాడిని సామాన్యుడి గొంతు తొక్కే కార్యక్రమం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కూడా చూస్తున్నాము కూటమి చేస్తున్న పరిపాలనలో. అంటే ఎటు పడితే అటు చేస్తూ పోతున్నాము, ఎవడు కూడా మమ్మల్ని ఏలు పెట్టడు, ఎందుకంటే పైన కేంద్రం ఉంది, కింద మేమే ఉన్నాం అనేటట్టుగా వాళ్ళు కనబడుతున్న తీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఈ డిసిషన్ తీసుకోవడానికి గల కారణం అయితే ఇవే. ఒక మెడికల్ కాలేజీని తేవడం అంటే రాష్ట్రానికి అంత ఆషామాషి విషయం కాదు. అలాంటిది 17 మెడికల్ కాలేజీలకు గ్రీన్ సిగ్నల్ లభించుకొని 5-6 కాలేజీలు ఏకంగా పూర్తి చేసి కాలేజీలో స్టూడెంట్స్ కూడా రన్ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చి మిగతావి అక్కడక్కడ అండర్ కన్స్ట్రక్షన్ ప్రారంభించి ఇప్పుడు అదే ముందుకు chandrababu నాయుడు గారు తీసుకెళ్తే రాబోయే మరో 5 ఏళ్లలో అంటే ఈ 5 ఏళ్లలో ఏకంగా ఇవన్నీ కూడా పూర్తి చేసుకునేటట్టు అడుగులు పెడితే ఎంతోమంది లక్షల మంది డాక్టర్లు బయటకు వస్తారు.
వేల మంది కోట్ల మంది పేషెంట్స్కి ఇది సదుపాయం అందుతుంది అనే ఉద్దేశంతో, ముందు చూపుతో, విజన్తో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రారంభం అది. కానీ అన్నిటిలో తుంగలోకి దొక్కాలి, ఆయన పేరును పూర్తిగా భ్రష్టు పట్టించాలి. ఏమైనా అంటే మాత్రం తుగ్లక్ పాలన, దారుణమైన పాలన, రాష్ట్రం భ్రష్టు పట్టించింది అనేది ఒక మార్కెటింగ్ క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ పోతున్న వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఏదేమైనప్పటికీ కూడా జగన్ తాజాగా తీసుకున్న నిర్ణయం అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా సంచలనంగా కూడా ఉంది. మరి ఇది అమలు చేస్తే అసెంబ్లీ వేదికగా కనుక వాళ్ళు డిస్క్వాలిఫై చేసినా, లేదంటే వీళ్ళంతటా వీళ్ళు 11 సీట్ల ఎమ్మెల్యేలు అందరూ 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసినా అది దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది. అనేక పార్టీలు ఇందులో ఇరుక్కునే పరిస్థితి కూడా ఉంటుంది. అందులో కూటమిలో ఉన్న 3 పార్టీలకు కూడా ఇబ్బంది అవుతుంది. చూద్దాం మరి ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ తీసుకుంటున్న ఈ చర్యలు, ఈ నిర్ణయాలు కరెక్ట్గానే ఉన్నాయా? కామెంట్ చేయండి.